పాన్ కార్డు మనకు ఎందుకు, ఎంత వరకు అవసరం? ఆదాయ పన్ను శాఖ ప్రకారం ఆదాయపు పన్ను చెల్లించడానికి ఒక permanent account number ఉండాలి. దాని పేరే పాన్ కార్డు. అయితే అనేక ఆర్థిక లావాదేవీలకు పాన్ కార్డు ఎంతో అవసరం. వీటితో పాటు చాలా చోట్ల తప్పనిసరిగా పాన్ కార్డు అవసరం ఉంటుంది. అయితే దీన్ని ఎక్కువగా ఎక్కడెక్కడ ఉపయోగిస్తామో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక బ్యాంకు ఖాతా తెరవటానికి, అలాగే బ్యాంకులో 50,000 రూపాయలకు పైగా డిపాజిట్ చేయటానికి, డీమార్ట్ మరియు ట్రేడింగ్ ఖాతా తెరవటానికి, ఇక 50,000 రూపాయలకు మించి డిమాండ్ డ్రాఫ్ట్ తీసుకునేందుకు, 50,000 రూపాయలకు మించి చెక్ డిపాజిట్ చేసేందుకు మరియు ఏదైనా ఆస్తి అమ్మడానికి లేదా కొనుగోలు చేసేందుకు పాన్ కార్డు తప్పనిసరి. వాహన కొనుగోళ్లు లేదా అమ్మకాలు, ఇక ప్రయాణ ఖర్చులు 25,000కు మించి నగదు చెల్లింపులు చేసే సందర్భంలో పాన్ కార్డు తప్పనిసరి. ఆదాయపు పన్ను శాఖ TDS returns కోసం మీరు ఏదైనా హోమ్ లేదా పర్సనల్ లేదా ఇతర లోన్ తీసుకుంటున్న సందర్భంలో పాన్ కార్డు తప్పనిసరిగా అవసరం పడుతుంది. దీన్ని income tax department అందజేస్తుంది. మనం సంపాదించే ఆదాయం ప్రభుత్వానికి చెల్లించే income tax పరిమితిలో ఉంటే మీరు income tax ఫైల్ చేయడానికి పాన్ కార్డు అనేది అవసరం ఉంటుంది. మీ ఇన్కమ్ ట్యాక్స్లో మీ పాన్ కార్డు నెంబర్ను ప్రభుత్వానికి తెలియజేయాల్సి ఉంటుంది. ఇలా చేయకుంటే చట్టరీత్యా మీరు దోషులుగా పరిగణింపబడతారు.
For more videos, please like, share and subscribe YMR YouTube channel.
Please subscribe YMR TV.